పార్టీ senior leader Kosanam Srinivasa Rao హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కొన్ని ముఖ్య విషయాలు మీతో మాట్లాడడం కోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు తన 5 సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రాన్ని ఏమీ అభివృద్ధి చేయలేదని కూటమి ప్రభుత్వం, అంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ పార్టీలు కానీ అబద్ధాలు ప్రచారం చేసి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనా కాలంలో 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశారో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల ద్వారానే రాష్ట్రం ఎంత అభివృద్ధి చేశారో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అర్థమవుతూ ఉంది. ముఖ్యంగా మరి పాఠశాలల నిర్మాణం, పాఠశాలలు బాగు చేయడం, గవర్నమెంట్ స్కూల్స్ బాగు చేయించడం, ఇంగ్లీష్ మీడియం పెట్టడం, అలాగే సచివాలయాలు నిర్మించడం, పోర్టులు నిర్మించడం, ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఒక ఎత్తు అయితే, ముఖ్యంగా ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి సబ్జెక్టు ప్రభుత్వ వైద్య కళాశాలల గురించి. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 17 ప్రభుత్వ కళాశాల నిర్మాణం చేపడితే ఇప్పుడు వాటిని తెలుగుదేశం ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసేటువంటి పనికి పూనుకుంది. ఆ సందర్భంగా మరి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజల నుంచి కోటి సంతకాలు సేకరించి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మన రాష్ట్ర గవర్నర్ గారికి అందజేయాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజే దానికి సంబంధించినటువంటి బ్రోచర్ని మరి మంగళగిరిలో కూడా మా నియోజకవర్గ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు దొంతిరెడ్డి వేమారెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మురుగుడు హనుమంతరావు గారి నాయకత్వంలో ఈరోజు మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ బ్రోచర్ని ఆవిష్కరించడం జరిగింది. అంటే కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ప్రారంభించడం. ఈ కోటి సంతకాల ఉద్యమం ఎందుకు చేయాలి, ఈ కళాశాలలో అవసరం ఏంటి, అవి ప్రజలకు వివరిస్తూ ఈ కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి అందజేయాలనేది ఈ కోటి సంతకాల సేకరణ ఉద్యమం యొక్క లక్ష్యం.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ప్రజలకి అర్థం ఇప్పుడు స్పష్టంగా తేడా అర్థమవుతూ ఉంది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులన్నీ కూడా అంగీకరిస్తూనే ఈ కూటమి పార్టీలు చెప్పినటువంటి మోసపూరితమైనటువంటి హామీలకి ప్రలోభపడి కొంతమంది అమాయకత్వంగా మోసపోయి ఓట్లు వేసి రాష్ట్రాన్ని ఇవాళ అభివృద్ధి నుంచి వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితిని ఏర్పడేటువంటి పరిస్థితి వచ్చింది ఈరోజు రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశారు. అభివృద్ధి కార్యక్రమాలన్నింటి గురించి సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారం అంతకుముందే చేసుంటే ఇంకా బెటర్ మంచి ఫలితాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఉండేమో. దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచార ఆర్భాటం లేదు, ఆయన ప్రచారం చేసుకునేటువంటి స్వభావం లేదు. ఏదైనా చేయదలుచుకుంటే చక్కగా చేసేటివి. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభం అంటే శంకుస్థాపన చేసే రోజు దగ్గర, శంకుస్థాపన చేయడానికి ముందు నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి ప్రచారం మొదలు పెడతారు. పలానా పని నేను చేయబోతున్నానని చేయకుండానే చేసినంత ప్రచారం చేస్తారు. అట్లాగే శంకుస్థాపన రోజే జరిగిపోయినట్లుగా ప్రచారం చేస్తూ ఉంటారు. అక్కడి నుంచి నిర్మాణం జరుగుతున్న ప్రతిరోజు దాని గురించి క్యాన్వాస్ చేసుకుంటూనే ఉంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారి తత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధిని ప్రజలకి ప్రచారం చేయలే. ఆ ప్రచారం ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వల్ల, కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలకు తెలుస్తూ ఉంది ఎంత అభివృద్ధి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మనకి 17 కళాశాలలు నిర్మించి వీటికి సంబంధించినటువంటి పత్రాలు కూడా వేయడం జరిగింది. విజయనగరంలో, రాజమండ్రిలో, ఏలూరులో, మచిలీపట్నంలో, నంద్యాలలో, పాడేరులో, పులివెందుల్లో, ఆదోనిలో, మార్కాపురంలో, మదనపల్లిలో, పిడుగురాళ్లలో, అమలాపురంలో, బాపట్లలో, నర్సీపట్నంలో, పార్వతీపురంలో, పాలకొల్లులో, పెనుగొండలో మొత్తం 17 కళాశాలలు నిర్మాణం చేపట్టడం జరిగింది. దాంట్లో పూర్తయిపోయినటువంటి 7 మెడికల్ కళాశాలలు విజయనగరం కళాశాల, రాజమండ్రి కళాశాల మెడికల్ కళాశాల, ఏలూరు మెడికల్ కళాశాల, మచిలీపట్నం మెడికల్ కళాశాల, నంద్యాల మెడికల్ కళాశాల, పాడేరు మెడికల్ కళాశాల, పులివెందుల మెడికల్ కళాశాల. ఈ 7 కళాశాలలు నిర్మాణం పూర్తయిపోయింది. అలాగే నిర్మాణం పూర్తయి ప్రారంభం కావాల్సినటువంటి కళాశాలలు 4 ఉన్నాయి. ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పిడుగురాళ్ళ మెడికల్ కళాశాలలు. అలాగే ప్రారంభం కావాల్సినటువంటి మెడికల్ కళాశాలలు అంటే ఇంకా నిర్మాణ దశలో ఉన్నటువంటివి అమలాపురం, బాపట్ల, నర్సీపట్నం, పార్వతీపురం, పాలకొల్లు, పెనుగొండ మెడికల్ కళాశాలలు. ఈ విధంగా 17 మెడికల్ కళాశాలలు ఏ లక్ష్యంతో నిర్మించారు ఆయన? పేదలకి విద్యా వైద్యం అనేది ప్రధానమైనటువంటి ఖర్చుతో కూడినటువంటి ఇవిగా మారినాయి ఇవాళ సమాజంలో. ఈ విద్యా వైద్యం కోసం పేదవాళ్ళు ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు సంపాదించిన డబ్బంతా వాటికి ఖర్చు అవుతూ ఉంది, ఇబ్బందులు పడుతూ ఉన్నారు పిల్లల ఫీజుల కోసం, చదువుల విషయంలో. అలాగే ఏదన్నా అనారోగ్యం వస్తే వైద్యం కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇబ్బంది పోగొట్టడం కోసమే ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలలు బాగు చేయడం జరిగింది, ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగింది. అలాగే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, వాళ్ళ కార్పొరేట్ వైద్యశాలన్నీ కూడా ప్రైవేటు ఆధీనంలో ఉంటే మరి వాళ్ళకి మనం ఫీజులు చెల్లించాలి, ఫీజులు లక్షల్లో ఉంటాయి. అంత ఖర్చు పెట్టి వైద్యం చేయించుకునే పరిస్థితి లేదు. ఏదో ఆరోగ్యశ్రీ ఉండబట్టి వైద్యం జరుగుతూ ఉంది. ఇవాళ ఆరోగ్యశ్రీని కూడా మరి బిల్లులు కట్టగా ఆరోగ్యశ్రీ సేవలు ఆపేయడం జరిగింది. దాని గురించి అంతవరకు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా బీజేపీ పార్టీ గారు ఏమీ మాట్లాడాల. మేము ఆ బిల్లులు చెల్లిస్తాము, వైద్య సేవలు కొనసాగించమని కానీ ఏమీ మాట్లాడాల. ఇవాళ ఆరోగ్యశ్రీ లేకపోతే పేదవాడి పరిస్థితి ఏంటి? కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోగలిగిన పరిస్థితి ఉందా? కాబట్టి ప్రైవేటు రంగంలో ఉన్నటువంటి కార్పొరేట్ వైద్యశాలలకు ధీటుగా ప్రభుత్వ రంగంలో ఈ మెడికల్ కళాశాలలు కట్టడం వల్ల ఆ మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలు కార్పొరేట్ సేవ వైద్యాన్ని ప్రజలకి అందిస్తాయి. కాబట్టి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. పీపీపీ విధానం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఏ పీపీ విధానం అయినా నువ్వు ఏ పీపీపీ విధానం అయినా సరే అల్టిమేట్గా నువ్వు చెప్పేది ప్రైవేటైజ్ చేస్తామని చెప్పేసి, ప్రైవేటీకరణ చేస్తామని. ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రజలకు వచ్చే ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ కూడా వివరిస్తూ ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు వైద్య రంగానికి సంబంధించినటువంటి సేవలకు సంబంధించి ప్రజా వైద్యం ప్రజల హక్కు అని చెప్పేసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ప్రారంభిస్తూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కరపత్రాన్ని ముద్రించడం జరిగింది. దీంట్లో మొత్తం కూడా ఈ వైద్యశాలల యొక్క కాన్సెప్టు, అవి ఎందుకు ఏర్పాటు చేశారు, ఇప్పటివరకు వైద్యం కోసం ఆయన చేసినటువంటి ఖర్చు, ఏమేమి నిర్మించారు, ప్రజలకు ఏమేమి సేవలు అందించారు, ఈ ప్రైవేట్ కళాశాలలు 17 నిర్మిస్తే ప్రజలకు కలిగేటువంటి మేలు ఏంటి, అవి ప్రైవేటీకరణ చేస్తే వచ్చే నష్టం ఏంటి, అన్నీ కూడా వివరిస్తూ ఈ కరపత్రాలని ముద్రించడం జరిగింది. వీటిని మరి ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ప్రజల చేత సంతకాలు సేకరించి ఆ సంతకాలు సేకరించేదానికి కూడా ఒక లెటర్ని, అంటే ఈ ప్రైవేటీకరణ జరిగితే వచ్చేటువంటి నష్టాలు, ప్రజలు వాళ్ళు మా డిమాండ్ ఏంటనేది ఇక్కడ వివరిస్తూ గవర్నర్ గారికి విన్నవించేటువంటి లేఖ ఇది. వీటిపైన ప్రజల యొక్క సంతకాలు తీసుకొని వాళ్ళ మొబైల్ నంబరు, వాళ్ళు ఏ పట్టణం, ఏ గ్రామం ఇవన్నీ వివరిస్తూ, ఏ జిల్లా వివరిస్తూ వీటి మీద సంతకాలు సేకరించి కోటి సంతకాలు సేకరించి ఇలాంటి వాటిపైన ఈ లెటర్స్ అన్నీ కూడా గవర్నర్ గారికి పంపించే కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలకు నిరంతరం ప్రజల గురించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి విషయం మనం గొప్పగా అసలు ఆలోచించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ప్రజలను సమీకరించట్లేదు, వాళ్ళందరూ వాళ్ళ ప్రజలు వస్తున్నారు. ఇంత ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడిని ఇంతవరకు నేనైతే చూడలే ఇంతవరకు. మరి ప్రజలు అంత స్వచ్ఛందంగా ఆయన ఎందుకు గౌరవిస్తున్నారంటే, ఆయన లెగిచిన దగ్గర నుంచి ఏ కార్యక్రమం చేపట్టినా, ఏం చేసినా, ఏం మాట్లాడినా కూడా పేద ప్రజల గురించి, పేద ప్రజలకు మనం ఏం చేయగలం, రాష్ట్రంలో ఉన్న ప్రజల అభివృద్ధి కోసం ఏం చేయగలం, ఈ రాష్ట్రాన్ని ఇంకా బెటర్గా ఎలా చేయగలం అనేటువంటి ఆలోచనతోనే ఆయన పార్టీ వ్యవహారాలు నడుపుతూ కనిపిస్తూ ఉంది. పరిపాలన కూడా అలాగే కనిపిస్తూ ఉంది, 5 సంవత్సరాల పరిపాలన. అందుకోసమే ప్రజలు ఆయనకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. వాస్తవంగా నేను కూడా అంత తేలిగ్గా ఎవరిని కూడా అంగీకరించేటువంటి స్వభావం కాదు నాది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి బాగా స్ట్రెంచ్ ఫాలోయర్గా, అంటే స్ట్రాంగ్ ఫాలోయర్గా, మేము బలమైనటువంటి ఫాలోయర్గా ఎందుకు మారామంటే ఆయన ఆలోచన విధానమే. ఇప్పుడు మేము ఎలా అయితే ప్రజలకు ఏదో చేయాలని పేద ప్రజల కోసం నిరంతరం ఆలోచిస్తూ ఉంటామో, మాకన్నా ఎక్కువగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించే స్వభావం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమేమనుకుంటున్నామో అవి సాధ్యమయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సామాజిక న్యాయం కానీ, పేద ప్రజలకి వాళ్ళ అభివృద్ధి కోసం, చదువు కోసం కానీ, విద్య కోసం కానీ, వాళ్ళ అభివృద్ధిలోకి రావడానికి కానీ చేసేటువంటి కార్యక్రమాలు కానీ, అలాగే రైతులు, ఇవాళ రైతుల గురించి చూస్తున్నాం. ప్రతి వస్తువు అంటే ప్రతి ఏదైనా పంట చేతికి వచ్చే టైంకి అక్కడ ధరలు పడిపోవడం, రైతులు ఇబ్బందులు పడడం చూస్తున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిందా? జరగల. అలాగే ఇవాళ పిల్లలు హాస్టల్స్లో ఉండే పిల్లలు అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కడైనా సరే ఏ యొక్క ఈ హాస్టల్స్లో కానీ గురుకుల పాఠశాలల్లో కానీ ఎక్కడైనా పిల్లలకి అసౌకర్యం కలిగిందా? అనారోగ్యం ఎక్కడైనా సంభవించిందా? ఆ పిల్లలకి ఏదైనా వాళ్ళపైన దాడులు జరగడం కానీ, పిల్లలకి ఏదైనా ఆడపిల్లలకి ఏదైనా ఇబ్బందులు కలగడం కానీ జరిగిందా? పరిపాలన డిఫరెన్స్ చూడండి. అంటే పేదవాడు బాగా ఉండాలి, బాగా తినాలి, బాగా చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు నాయుడు గారికి అటువంటి ఆలోచన ఉంటే ఇలాంటి సంఘటనలు జరగకూడదు. గురుకుల పాఠశాలల్లో, హాస్టల్స్లో ఉన్న పిల్లలకి అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళకి అక్కడ సరైనటువంటి భోజనం పెట్టకపోతేనో, సరైన వసతులు లేకపోతేనో వస్తూ ఉంటాయి, ఫుడ్ పాయిజనింగ్ అవుతూ ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్ని చంద్రబాబు నాయుడు గారు చక్కదిద్దడానికి ఏమీ చేయకపోగా తిరిగి ఏదైనా ఎవరైనా మాట్లాడితే వాళ్ళపైన రివర్స్లో కౌంటర్ ఇవ్వడం, పొంతన లేనటువంటి అంశాలను లేవనెత్తుతూ రకరకాల విమర్శలు చేయడం, అర్థం పర్థం లేని విమర్శలు చేయడం, ఇంకా అవకాశం ఉంటే కేసులు పెట్టడం, ఇలాంటివి చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు.
ఇవాళ మద్యం, నకిలీ మద్యం సమస్య వచ్చింది. నకిలీ మద్యం సంబంధించినటువంటి కేసుల్లో మరి విచిత్రమైనటువంటి వాదనలు ఇప్పుడు ఏబిఎన్లో కానీ వీటిలో చూస్తున్నాం, ఈటీవీలో కానీ వాళ్ళ పేపర్లో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ ఈనాడులో కానీ. ఇక్కడ నకిలీ మద్యాన్ని ఎవరు తయారు చేస్తున్నారు ఏంటనేది ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అలాగే నకిలీ మద్యం ఇమీడియట్గా అరికట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దానికి భిన్నంగా ఆ మద్యం గురించి ప్రశ్నించినందుకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదేదో విచిత్రమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు బేరీజు చేసుకుంటున్నారు, కంపేర్ చేసుకుంటూ ఉన్నారు. పొరపాటుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాము, మేము ఎంతో నష్టపోయామని చెప్పి చెప్తా ఉన్నారు అనేటువంటి ఫీలింగ్లోకి ప్రజలు వచ్చారు. కాబట్టి ఇవాళ ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. రేపు ఈ కోటి సంతకాల సేకరణ కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అట్లాగే ఇంకొక విషయం, ఇవాళ మీరు ప్రైవేటీకరణ చేసినా లేకపోతే ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా మీ లక్ష్యం ఏంటంటే ఈ డబ్బులు మొత్తం తీసుకొచ్చి అమరావతి రాజధానిలో ఖర్చు పెట్టాలి. అమరావతి రాజధాని మీరు సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్ అని చెప్పేసి ఫస్ట్లో చెప్పడం జరిగింది. ఆ సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఏమి కనిపించట్లా. ఆ క్యాపిటల్ నిర్మాణానికి మీకు 1,00,000 కోట్లు కావాలని చెప్పి చెప్తా ఉన్నారు. 1,00,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఎన్ని లక్షలు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో ఇంతవరకు అక్కడ అభివృద్ధి ఏం కనిపించట్లా. రోడ్లు వేయడానికి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ఎంతకాలం పడుతుంది, ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయి, మనం ఎంత పంట భూమి నష్టపోయాం, అసలు ఈ నిర్మాణం సాధ్యం అవుతుందా, ఒక మహానగరాన్ని మొత్తం ప్రభుత్వం నిర్మించాల్సినటువంటి అవసరం ఏంటి, ప్రభుత్వానికి రాజధాని క్యాపిటల్ కావాల్సింది సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు. అవి నిర్మిస్తే కాలక్రమంలో డెవలప్మెంట్ ఏ విధంగా రావాలి, అవసరాన్ని బట్టి ల్యాండ్ని సేకరించుకోవడం, భూసేకరణ చేయడం, భూసమీకరణ, ఆ సేకరించిన భూమిలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం, రోడ్లు నిర్మాణం చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళాలి. అట్లా కాకుండా మొత్తం భూమిని ఒకేసారి సేకరించేసి 33,000 ఎకరాలు, అది చాలదని మళ్ళీ ఇంకొక 40,000 ఎకరాలు కావాలని, ఈ విధంగా భూమిని మొత్తాన్ని, పంట భూమిని మొత్తాన్ని ధ్వంసం చేస్తూ, పంటను ధ్వంసం చేస్తూ, ఆ పంట మీద, ఆ భూములపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మికులకి, వ్యవసాయ కూలీలకి పని లేకుండా చేయడం, ఆ భూముల్ని నమ్ముకున్నటువంటి రైతులకి ఉపాధి లేకుండా చేయడం, ఆ భూముల్లో మరి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎప్పటికీ మీ నిర్మాణం ఏంటి, ఈ కాన్సెప్టే రాంగు. ఆ నిర్మాణం కోసం ఈ ప్రైవేటీకరణలు చేస్తూ ఉన్న వాటిని అమ్మేసి ఆ వచ్చిన డబ్బును అక్కడికి ఇన్వెస్ట్ చేయాలనేటువంటి ఉద్దేశం కూడా సరైంది కాదు.
ప్రభుత్వ వైద్యశాలలు ఉండాలి, ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఉండాలి. అప్పుడే ప్రజలు ప్రశాంతంగా జీవించగలుగుతారు. మెయిన్ మనిషికి తిండి, బట్ట, విద్య, వైద్యం. తిండి బట్ట రొటీన్గా జరిగిపోతూ ఉంటే పెద్ద ఇబ్బంది రాదు, వాళ్ళు కూలీ నాలి చేసుకుని బ్రతుకుతారు. ప్రధాన ఖర్చు పిల్లల చదువులు, ఏదైనా అనారోగ్యం వస్తే వైద్యానికి అయ్యే ఖర్చు. వాటి కోసం ఈ కళాశాలలు అవసరం ఉంది. మెడికల్ కళాశాల వల్ల మరి ఎంతోమంది పిల్లలు, ధనవంతుల పిల్లలు ఏమన్నా విదేశాలు వెళ్ళి మెడిసిన్ చదువుకుంటూ ఉన్నారు. పేద పిల్లలకి ఏమన్నా అక్కడ చదువుకునేటువంటి పరిస్థితి లేదు, ఆర్థిక స్తోమత లేక. అందుకని ఇప్పుడు ఈ కళాశాలలు నిర్మించడం వల్ల ఈ 17 కళాశాలల్లో అడ్మిషన్స్ దొరుకుతాయి, పిల్లలకి సీట్ల సంఖ్య పెరుగుద్ది, చదువుకోవడానికి అవకాశాలు ఏర్పడతాయి, ప్రజలకి వైద్యం చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా ఈ దీంట్లో క్లియర్గా వివరించారు. ఇవన్నీ కూడా మొత్తం చదవాలంటే దీనికే చాలా టైం పడుతుంది. అందుకని నేను వాటిలో ఉన్న జిస్ట్ మాత్రం పై పైన చెప్తూ ఉన్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి గారి లాంటి మంచి మనిషిని, ప్రజల కోసం ఆలోచించేటువంటి మనిషిని మళ్ళీ గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అర్థమవుతుంది, ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. కాబట్టి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొన్న ఎలక్షన్లో ఓటు వెయ్యి తప్పు చేసాం అనేటువంటి భావన కలిగినటువంటి ప్రతి ఒక్కరూ, అలాగే విద్యా వైద్యం అవసరం గుర్తించినటువంటి ప్రజలందరూ కూడా, పేదలకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అవసరాన్ని గుర్తించిన ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో సహకరించి మీరందరూ కూడా మీ పేర్లు, మీ అడ్రస్ చెప్పి, మీ మొబైల్ నెంబర్స్ చెప్పి దాని మీద సంతకాలు చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీని ద్వారా దీని లక్ష్యం ఏంటంటే మరి ఈ కళాశాలలో ఆపాలి, ప్రైవేటీకరణ ఆపాలి. ఈ ప్రైవేటీకరణ ఆపడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఎందుకంటే కోటి మంది సంతకాలు చేస్తానన్న గవర్నర్ గారు అర్థం చేసుకుని ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఆయన నిర్ణయం తీసుకుంటారని, ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఆపుతారని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే వాటిని ప్రైవేట్ వ్యక్తులకి ఏ కాలేజీలు ఎవరెవరికైనా డిసైడ్ చేసేసుకున్నట్టుగా సమాచారాలు వస్తున్నాయి. దాన్ని ఆపాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ బాధ్యతలో మీరందరూ కూడా మాతో పాటుగా భాగస్వాములై ప్రజలందరూ కూడా ప్రభుత్వం యొక్క ఆస్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రభుత్వ ఆస్తుల్ని అప్పనంగా ఎవరికి పడితే వాళ్ళకి అప్పచెప్పేటువంటి విధానాన్ని మనం ఎదిరించాల్సిన అవసరం ఉంది, దాన్ని ఆపాల్సిన అవసరం ఉంది, దానికోసం న్యాయంగా మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాలని గుర్తించి మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ యొక్క ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన విధానం ద్వారా వాళ్ళు ప్రజల దగ్గరికి రావడము, ప్రజల్ని ఒకసారి సమీకరించుకొని సంతకాలు తీసుకోవడం, అక్కడక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చేసుకుంటూ ఉంటారు. వాటన్నిటికీ మీరు సహకరించి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి మీ అందరిని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్.